అల్వాల్ వెంకటాపురం నూట ముప్పై ఐదు డివిజన్ కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి కాలనీ కమ్యూనిటీ హాల్లో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు హాజరై కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉండి కష్టపడి పనిచేసి కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తూ బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్, రావుల అంజయ్య, శంకర్, సంపత్ తో పాటు భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి రాజశేఖర రెడ్డి గారు, మరి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొన్న ఎలక్షన్లు ఒక తీరు ఉన్నాయి, క్యాండిడేట్ని బట్టి పరిస్థితులను బట్టి ఎట్లా సాగాలో అట్లా సాగుతుంది. ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు తిరగాలి, మనకు కనబడడు, దొరకడు, దొరికితే మనం మాట్లాడడానికి కూడా మనకు అవకాశాలు ఉండవు. అలాంటి పరిస్థితి. కాబట్టి ఆ బాధ్యత అంతా కాన్స్టిట్యున్సీ లెవెల్ మన ఎమ్మెల్యే గారు, డివిజన్ లెవెల్ మన కార్పొరేటర్ గారు బాధ్యత తీసుకున్నారు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వం అబద్ధాలతోటి ఆరు గ్యారంటీలు చెప్పి అనేకగా అనేక రకాలుగా మోసం చేసింది. రెండు వేల పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నారు, ఐదు వందలకే గ్యాస్ కనెక్ట్ ఇస్తున్నారు, రెండు వందల యూనిట్లు ఉంటే మాఫ్ అన్నారు కరెంటు, ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అన్నారు, ఇంకా అనేక రకాల గృహలక్ష్మి ఇస్తున్నారు, అనేక రకాల మన ముందు పెట్టారు. ఏవో చేస్తారు కానీ గ్రామాలలో నమ్మారు. రెండు వేలకు నాలుగు వేలు ఇస్తారట, రైతు బంధు పదివేలకు పదిహేను వేలు ఇస్తారట ఎకరానికి అనేది వాళ్ళు.
ఎంపీ ఎలక్షన్స్ ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా ఇవాళ వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో ప్రచార నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. మా యొక్క వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో మా సబితక్క ఆధ్వర్యంలో అద్భుతంగా ప్రచారం జరుగుతుంది. ఇక్కడ మేము ఒక సర్వే చేయించుకున్నప్పుడు ఈ సర్వేలో అత్యధికంగా ఇక్కడ నుంచే మెజారిటీ వస్తున్న సందర్భాన్ని మా యొక్క నాయకులకు తెలియజేయడానికే ఇక్కడికి వచ్చినాం. ఇదే టెంపోని ముందుకు తీసుకెళ్తూ మా రాగిడి లక్ష్మారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మా యొక్క లీడర్లని, కార్యకర్తలని, ఇక్కడున్న వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో ఉన్న మా యొక్క ప్రతి ఒక్క అక్కలకు, అన్నలకు నా యొక్క విజ్ఞప్తి చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చానని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాగిడి లక్ష్మారెడ్డి గారు రావడం మూలాన మాకు అనేక రైల్వే లైన్లతో సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ పరిష్కరించుకొని అద్భుతంగా ఐదేళ్లలో మల్కాజ్గిరిని అద్భుతంగా డెవలప్ చేసుకుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా వన్ థర్టీ ఫైవ్ డివిజన్ సబితక్కకు, మా నాయకులకు, అదేవిధంగా మా యొక్క పెద్ద మల్కాజ్గిరికి ఒక భీష్మ పితామహుడైనటువంటి రావుల అంజన్నకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.